ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీరములో రక్షణ వ్యవస్థ గాడి తప్పి అతిగా స్పందించి అనేక రకాలుగా ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ రావటానికి కారణమవుతున్నది. రక్షణ వ్యవస్థ ఓవర్ యాక్టివ్ అయిపోయి రక్షక కణాల్లో ఉండే డిఎన్ఏ కూడా రూపాంతరం చెంది వేరే రకంగా మారి మరోలా ప్రవర్తించే ఇబ్బందులు అనేవి చాలామందిలో ఈ రోజులు ఎక్కువ అవుతున్నాయి. అందుకని రక్షణ వ్యవస్థని గాడిలో పెట్టడానికి, సరిగా పనిచేయించడానికి చిలకడ దుంప ఆకులు అద్భుతంగా ఉపయోగపడుతున్నాయని సైంటిఫిక్గా రుజువు చేయబడింది. రెండు వేల పదహారు సంవత్సరంలో faculty of applied sciences Thang university Vietnam దేశం వారు చిలకడ దుంప ఆకుల్ని బాగా ఇమ్యూనిటీని బూస్ట్ చేయటానికి, సరైన గాడిలో పెట్టి పనిచేయించడానికి అద్భుతంగా పనికొస్తున్నాయని నిరూపించారనమాట. పూర్వం రోజుల్లో చిలకడ దుంప బండ్లు, నాటు బండ్లు అట్లా చిలకడ దుంపలు వేసుకుని ఆ కాడ వేసుకుని ఊళ్ళమ్మటా తిరుగుతూ అమ్మేవారండి. మీలో చాలామంది పెద్దవాళ్ళకి తెలుసు. చిలకడ దుంపలు దొడ్లో గుచ్చితే తీగల కాళ్ళు వచ్చేస్తాయి చక్కగా, ఆ క్రీపర్లాగా నేల మీద పాకేస్తూ ఉంటుంది. ఆ చిలకడ దుంప ఆకుల్ని చాలామంది కూరగా పూర్వం రోజుల్లో బాగా వాడేవారు. వాళ్ళ రక్షణ వ్యవస్థకి అది బాగా ఉపయోగపడుతుందని బహుశా ఏనాడో మన ఋషులు ఇచ్చిన విజ్ఞానం అయి ఉంటుంది. ఇప్పుడు సైంటిఫిక్గా తెలిసింది కాబట్టి అలాంటి చిలకడ దుంపలను మనం నేలలో కనుక చిన్న చిన్న దుంపలను అట్లా గుచ్చేస్తే ఎక్కడైనా కుండీల్లో కానీ చక్కగా తీగలు పాకి ఆకులు మంచిగా వస్తాయి. చిలకడ దుంప ఆకులను వారానికి రెండు సార్లు అన్నప్పుడన్నా కూరల్లో పడేస్తూ ఉంటే వండుకునేటప్పుడు ఆకుకూరలతో పాటు చాలా చాలా మంచిది. చాలామంది మిద్దె మీద తోటలు పెంచుకుంటున్నారు కదా, చిలకడ దుంపలు అట్లా గుచ్చేసి ఆ కాడలు పెంచి ఆకులను కట్ చేసుకుంటూ ఉంటే మళ్ళీ ఆకులు వచ్చేస్తూ ఉంటాయి. అలా చిలకడ దుంప ఆకుల్ని తీసుకోవటం వల్ల మెయిన్గా ఇందులో ఉండే బెనిఫిట్ ఏమిటంటే, ఈ చిలకడ దుంపల ఆకుల్లో సైమాన్ వన్ అనే కెమికల్ కాంపౌండ్ మెయిన్గా ఉంటుందటండి. ఇది ఏం చేస్తుందంటే మన శరీరములో బి లింఫోసైట్స్ అంటే బి సెల్స్ అంటారు కదా, ఈ బి సెల్సే యాంటీబాడీస్ని బాగా తయారు చేస్తూ ఉంటాయి. ఈ సైమాన్ వన్ అనే కెమికల్ కాంపౌండ్ బి సెల్స్ని యాక్టివేట్ చేసి అతిగా యాంటీబాడీస్ అంటే ఎక్కువ మొత్తంలో యాంటీబాడీస్ని ఉత్పత్తి చేయటానికి చిలకడదుంప ఆకులు బాగా ఉపయోగపడుతున్నాయి. మనం వ్యాక్సినేషన్ తీసుకున్నప్పుడు కూడా వ్యాక్సిన్ యాంటీబాడీస్ని ఇవ్వట్లా, మన శరీరంలో బి సెల్సే యాంటీబాడీస్ని తయారు చేస్తాయి.
ఆ వ్యాక్సినేషన్ వల్ల. అందుకని ఈ బీ సెల్స్ ఎక్కువ మొత్తంలో యాంటీబాడీస్ని వైరస్కి విరుగుడుగా రకరకాల రూపాంతరాలు చెంది వైరస్ మనకి అటాక్ చేస్తూ ఇబ్బంది కలిగిస్తుంది కదా. ఈ వైరస్ కాకపోతే మరో వైరస్ అయినా దేనికి సంబంధించిన యాంటీబాడీస్ అయినా మనలో ఎక్కువ మొత్తంలో తయారై ఆ వైరస్ ఇన్ఫెక్షన్ రిపీటెడ్గా మనకు రాకుండా, మనకి ఏ విధమైన సిమ్టమ్స్ ఇబ్బంది కలగకుండా ఉండటానికి యాంటీబాడీస్ అతి ముఖ్యంగా మనకి లాభాన్ని, రక్షణ కలిగిస్తూ ఉంటాయి. ఆ యాంటీబాడీస్ని ఉత్పత్తి చేయడానికి ఈ సైమాన్ వన్ అనే కెమికల్ మాత్రం బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ రోజుల్లో చిలకడదుంపల ఆకులు ఇమ్యూనిటీని బూస్ట్ చేయడానికి, యాంటీబాడీస్ ప్రొడక్షన్ బాగా పెంచుకోవడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది అంటానికి ఇది సైంటిఫిక్ రీజన్ అన్నమాట. ఇక రెండవ లాభం తీసుకుంటే ఈ చిలకడదుంప ఆకులు, ఇందులో ఉండే కెమికల్ కాంపౌండ్స్ రక్షక కణాలంటే తెల్ల రక్త కణాల్లో ప్రతి తెల్ల రక్త కణం, ఇప్పుడు ఐదు రకాల కదా రక్షక దళాలు మనకి, neutrophils, basophils, eosinophils, monocytes, lymphocytes. ఈ ఐదు రకాల రక్షక కణాలు తెల్ల రక్త కణాల్లో డిఎన్ఏ రూపాంతరం చెంది వేరేగా మారి అతిగా స్పందించకుండా డిఎన్ఏని రిపేర్ చేయటానికి, డిఎన్ఏని మాడిఫై చేయటానికి, అది ఏదన్నా రాంగ్ డైరెక్షన్లో డిఎన్ఏ మారిందనుకోండి దాన్ని రెక్టిఫై చేసి కరెక్ట్గా డిఎన్ఏ హెల్దీగా ఉండేటట్టు చేయటానికి చిలకడదుంప ఆకులు బాగా ఉపయోగపడతాయి. కాబట్టి శరీరంలో ఉండే రక్షక దళాలన్నీ డిఎన్ఏ హెల్దీగా ఉండటానికి, చక్కగా సరిగా మాడిఫై అయి పనిచేయటానికి ఇది ఉపయోగపడుతుంది. ఇక మూడవ ప్రధానమైన బెనిఫిట్ ఏంటంటే మన శరీరంలో ఉండే అన్ని కణాలలో సైటోప్లాజం ఉంటుంది. కణం లోపల ద్రావకం సైటోప్లాజం అంటారనమాట. ఇంజిన్ లోపల ఇంజిన్ ఆయిల్ ఎలా ఉంటుందండి, అలా కణం లోపల ఉండే ద్రావకంలోనే అనేక భాగాలు తేలియాడుతూ మనకి డిఎన్ఏ కానీ, ఆర్ఎన్ఏ న్యూక్లియస్ కానీ, అట్లాగే లైసోజోమ్స్ కానీ, మైటోకాండ్రియాలు అన్నీ ఆ ద్రావకంలో తేలియాడుతుంటాయి కణం లోపల. ఆ ద్రావకం కొన్ని రోజులకి చిక్కగా అయిపోవటం కానీ, అందులో వేస్ట్ ఎక్కువ ఫామ్ అవటం కానీ జరుగుతుంటుంది. అందుకని ఆ సైటోప్లాజంని చేంజ్ చేసి హెల్దీగా సైటోప్లాజం ఉండేటట్టు రక్షించటానికి చిలగడదుంప ఆకులు బాగా ఉపయోగపడతాయి. అంటే పాత ఇంజిన్ ఆయిల్ జిగురు తగ్గి రజన ఎక్కువైపోయి కాస్త స్మూత్నెస్ పోయిందనుకోండి, దాన్ని కార్చేసి కొత్త ఇంజిన్ ఆయిల్ పోస్తే ఇంజిన్ ఎంత స్మూత్గా తిరుగుతుంది. ప్రతి కణము లోపల ఇంజిన్ ఆయిల్ లాంటి సైటోప్లాజంని చేంజ్ చేసి అది హెల్దీగా ఉండేటట్టు చేయటానికి చిలకడదుంపల ఆకులు ఉపయోగపడతాయి. ముఖ్యంగా రక్షక కణాల్లో ఉండే సైటోప్లాజంను కూడా హెల్దీగా చేయటానికి చిలకడదుంప ఆకులు బాగా ఉపయోగపడతాయి. అలాగే నాలుగవ బెనిఫిట్ ఏంటంటే మనం తీసుకున్న ఆహారాల ద్వారా వైరస్, బ్యాక్టీరియాలు, క్రిములు కొన్ని నోట్లోను పొట్లోను చంపబడతాయి, కొన్ని ఇంకా తప్పుకుని వెళ్ళిపోతాయి. ఆహారాల ద్వారా బ్లడ్లోకి ఎంటర్ అవుతాయి. ఈ బ్లడ్ ఫస్ట్ లివర్కి వెళుతుంది. లివర్లో కుఫర్ సెల్స్ అని ఉంటాయి, ఇమ్యూనిటీ సెల్స్, ఇవి మ్యాక్రోఫేజ్ కణాలు అన్నమాట. ఇవి ఈ కుఫర్ సెల్స్ బాగా యాక్టివ్గా ఈ వైరస్, బ్యాక్టీరియా క్రిముల్ని చంపడానికి, వాటిని రక్షించడానికి ఆ ఇమ్యూనిటీ సెల్స్, కుఫర్ సెల్స్ని హెల్దీగా రక్షించి కెమికల్స్ అన్నిటినీ, అట్లాగే హాని కలిగించే క్రిములన్నింటినీ లివర్ శుద్ధి చేసి బ్లడ్లో నుంచి బాడీలోకి ఎక్కడికి ఎంటర్ అవ్వకుండా, ఫస్ట్ ఆహారం నుంచి ప్రేగుల్లో నుంచి వెళ్ళినవి బాడీలోకి ఎంటర్ అవ్వకుండా లివర్ ఫైనల్గా క్వాలిటీ కంట్రోల్ లాగా, సెక్యూరిటీ ఫోర్స్ లాగా అక్కడ పనిచేసి ఈ కుఫర్ సెల్స్ని యాక్టివ్ చేయటానికి, వాటిని రక్షించడానికి ఈ చిలగడదుంప ఆకులు బాగా ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి మార్కెట్లో చిలగడదుంపల ఆకులు అమ్మటానికి ఇప్పుడు దొరకట్లేదు కాబట్టి నేను ఒక సొల్యూషన్ చెప్తాను. ఆకుకూరలు అమ్మేవారిని చిలకడదుంప ఆకులు కొనుక్కురా బాబు, తెప్పించు, మేము ఎక్కువ మంది కొనుక్కుంటామని పది మంది ఇరవై మంది డిమాండ్ చేయండి. ఆకుకూరలు పండించి అమ్మేవారి దగ్గర వీళ్ళు కొంటారు కదా, వీళ్ళెళ్ళి వాళ్ళకి చెప్తారు. వాళ్ళు కాస్త ఎక్కడ నేల మీదంత చిలకడ దుంపలు గుచ్చేసిన తీగలు తీగలు విపరీతంగా పాకేస్తాయి. చక్కగా చిలకడ దుంపల కాళ్ళు అట్లా కోసుకొస్తే అలాంటి కాడల నుంచి వీళ్ళ ఆకులు గిల్లేసుకుని వచ్చేస్తారు. చక్కగా మార్కెట్లో చిలకడ దుంపల ఆకులు రెడీగా అన్ని చోట్ల అందుబాటులోకి వస్తాయి అన్నమాట. అంటే ఇమ్యూనిటీకి ఈ రోజుల్లో అంత మంచిది కాబట్టి అలా ఎంకరేజ్ చేసి మనకు వచ్చేటట్టు చేసుకుందాం. ఈలోపు మనం కూడా కుండీల్లో కానీ నేల మీద కానీ చిలకడ దుంపలు చిన్నవి తెచ్చి గుచ్చేసుకుని ఆ కాడలు వచ్చాక వాటి నుంచి వచ్చే ఆకుల్ని మనం కట్ చేసుకుని వారానికి ఒకటి రెండు సార్లు వాడినా రక్షణ వ్యవస్థకి ఇంత మంచిదని చిలకడ దుంప ఆకులు చేసే లాభాన్ని మనం పొందుదామని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.